వాలంటరీ వ్యవస్థ ఉసురు తగిలి చంద్రబాబు, పవన్ కళ్యాణ్, బిజెపి కొట్టుకుపోతారని సెంట్రల్ వైసీపీ అభ్యర్థి వెల్లంపల్లి శ్రీనివాస్ అన్నారు. మేధావులు అని చెప్పుకునే దద్దమ్మలకు, దుర్మార్గులకు పాల్పడుతున్నారని విమర్శించారు. చంద్రబాబు మాటలు విని నిమ్మగడ్డ రమేష్ ప్రజల ఉసురు పోసుకున్నాడని మండిపడ్డారు.
వాంబే కాలనీలో M L A Vellampalli Srinivas division incharge నారాయణతో కలిసి డివిజన్ పర్యటనలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా గడప గడపకు తిరుగుతూ వైసీపీ ప్రభుత్వ హయాంలో జరిగిన మంచిని వివరిస్తూ ఓట్లను అభ్యర్థించారు. అనంతరం ఆయన మాట్లాడుతూ బోండా ఉమకు వాంబే కాలనీలో ఓటు అడిగే అర్హత లేదని అన్నారు. పచ్చి తాగుబోతు బోండా ఉమకి ప్రజలు ఎందుకు ఓటు వేయాలని ప్రశ్నించారు. బోండా ఉమని సెంట్రల్ ప్రజలు విస్మరించారని చెప్పారు. బోండా ఉమ సామాన్య ప్రజలకు అందుబాటులో ఉండడని, బోండా ఉమ చరిత్ర రౌడీయిజం, భూ కబ్జా, గుండాయిజంతోనే సాగుతుందని పేర్కొన్నారు. బోండా ఉమ ఆటలు సాధన ఇచ్చేది లేదని, సెంటర్లో ఇరవై ఐదు వేల మెజార్టీతో వైసీపీ జెండా ఎగురుతుందని ధీమా వ్యక్తం చేశారు.
నేను ఇక్కడున్న మైసూర్ బోండాకు ఒకటే చెప్తున్నాను. గతంలో చెప్పాను, ఇంతకుముందు హెచ్ బ్లాక్ తిరిగినప్పుడు, నీకు ఎమ్మెల్యేగా పోటీ చేయడమా గెలవడమా అని వేరే సంగతులు. ఎమ్మెల్యేగా ఓటు అడగగలుగుతా వచ్చి హెచ్ బ్లాక్ కానీ సి బ్లాక్ కానీ వెళ్ళి అపార్ట్మెంట్కి ఓటు అడిగే దమ్ముందా నీకు? ఓటు అడుగు వెళ్ళి ఓటు అడిగితే అప్పుడు నువ్వు గెలుపో ఓటపో తర్వాత తెలుసుకుందాం. ఓటు అడగని రాలేవు, ఓటు అడగని రాలేవు ఇక్కడికి, ఓపిక లేని వ్యక్తివి, ఉన్న అవలక్షణాలు నీకే ఉన్నాయి, తాగుబోతువి, నీకు ఓటు ఎందుకు వేయాలి బోండవమ్మా, ఎందుకు వేయాలి అని అడుగుతున్నా. అంటే ప్రజలకి ఇందాకే ఒక అపార్ట్మెంట్లో ఒక మహిళ చెప్పారు, బోండమ్మ ఇంటికి పొద్దున్న వెళ్తే రాత్రి కూడా కలిసేవాళ్ళు కాదు సార్, మమ్మల్ని అక్కడనే బయట కూర్చోబెట్టి నిద్రపోతున్నారండి, రెస్ట్లో ఉన్నారు అని చెప్తారు. ఏ రోజు కలవరండి, మీరు ఇంటింటికి వచ్చి మీరు మమ్మల్ని పలకరించడం చాలా సంతోషంగా ఉందండి అని చెప్పని. ఇది మహిళల వాక్. ఇది అప్పుడున్న కేసీఆర్తో పొత్తులు పెట్టుకుంది అక్కడ నందమూరి హరికృష్ణ డెడ్ బాడీ దగ్గర చేశారు వాళ్ళు. శవరాజకీయాలు చేసే చంద్రబాబు నాయుడు, వెన్నుపోటు చేసే చంద్రబాబు నాయుడు, దుర్మార్గపు నీచ రాజకీయాలు చేసే చంద్రబాబు నాయుడు, వీటన్నిటికీ కూడా చంద్రబాబు మాత్రమే హక్కు ఉంది. జగన్మోహన్ రెడ్డి గారు స్వచ్ఛమైన పరిపాలన, సుస్థిర పరిపాలన అందించే వ్యక్తి. ఇటువంటి శవరాజకీయాలకి, వెన్నుపోటు రాజకీయాలకి, నీచ రాజకీయాలకి అన్నిటికీ కూడా చంద్రబాబుకు మాత్రమే అర్హత ఉందో మాత్రం మీ అందరూ తెలియపరచుకుంటున్నాను.
కాలనీ అరవై డివిజన్లో మన ఎమ్మెల్యే అభ్యర్థి వెల్లంపల్లి శ్రీను గారు C block C one C two apartment ప్రతి ఒక్క అపార్ట్మెంట్ కూడా డోర్ టు డోర్ తిరగడం జరుగుతుంది. ప్రతి అపార్ట్మెంట్లోకి వెళ్ళి ప్రభుత్వ పథకాలన్నీ కూడా మాకు వచ్చినాయి అయ్యా, మళ్ళీ మేము ఫ్యాన్ గుర్తుగా వేసి మిమ్మల్ని ఇక్కడ ఎమ్మెల్యేగా జగన్మోహన్ రెడ్డి గారిని సీఎంగా గెలిపించుకుంటామని చెప్పి ప్రతి గడప గడప అవ్వాతాత కూడా చెప్పడం జరుగుతుంది. ఈ రెండు రోజులు పింఛన్ల గురించి చాలా ఇబ్బంది పడుతున్నామయ్యా, మాకు గ్రామ వాలంటీర్ వ్యవస్థ ఉన్న తర్వాత వాలంటీర్ ప్రతి ఒక్కరు కూడా ఇంటికి తీసుకొచ్చి మాకు తెల్లవారుజామున ఆరింటికే ఫస్ట్ తారీఖు పింఛన్ తీసుకొచ్చి ఇచ్చేవారు. మాకు పింఛన్ రాలేదు, మేము సచివాలయానికి వెళ్ళాల్సి వస్తుంది అని చెప్పి చెప్పడం జరుగుతుంది.
మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారిని మళ్ళీ మీ సీఎం చేసుకుని ఇక్కడ మిమ్మల్ని ఎమ్మెల్యే గెలిపించుకుంటే మా ఇంటికి తీసుకొచ్చి ఇంటి దగ్గర తీసుకొచ్చి పింఛన్ తీసుకొచ్చి ఇస్తారని చెప్పి ప్రతి ప్రజలు కూడా చెప్పడం జరుగుతుంది. వాంబే కాలనీ అంతా కూడా మధ్యతరగతి ఫ్యామిలీస్ కనుక అందరికీ కూడా పథకాలు, ప్రభుత్వ పథకాలు వర్తిస్తున్నాయి కనుక మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారిని ఇక్కడ వెల్లంపల్లి శ్రీను గారిని గెలిపించుకుంటామని చెప్పి చాలా సంతోషంగా చెప్పడం జరుగుతుంది.